ఆదోని నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు, ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే. ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తున్నా ఆయన్ని, ఒక్కసారి బల్లేకల్లు గ్రామానికి రావయ్యా, నీవు మూడు సార్లు ఎమ్మెల్యే ఉన్నావు, మా హయాంలోనే అభివృద్ధి జరగాలని అంటున్నావే, జరిగిందని అంటున్నావే, ఈరోజు బల్లేకల్లు గ్రామాన్ని చూడు ఎంత దారుణంగా ఉందో. నీ ఫెయిల్యూర్ ఇక్కడే కనిపిస్తుంది. సాయి ప్రసాద్ రెడ్డి గారు, మీరు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉండి మీరు ఏం చేశారు బల్లేకల్లు గ్రామంలోన? ఈరోజు ఎక్కడ చూసినా అవినీతి, అదేవిధంగా ఇదంతా కూడా ఉంది. ఏ రోడ్లు వేశారు మీరు? అక్కడికి వడ్డేగేరికి వెళ్ళ, మీ హయాంలో కూడా ఉంది కదా వడ్డేగేరి, మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఉంది కదా వడ్డేగేరి. ఆ నూట యాభై ఇండ్లకి ఎందుకు మీరు నీళ్లు సరఫరా చేయలేకపోయారు? ఏం నిద్రపోతుంటారే? ఈ రోజు మేం మేం చేస్తాం మేం చేస్తాం మా హయాంలోనే అభివృద్ధి జరిగిందని మీరు గొప్పలు చెప్పుకుంటున్నారే, ఏం జరిగింది అభివృద్ధి? ఛాలెంజ్ చేస్తున్నా, ఇక్కడనే నిల్చున్నాను రండి, లేదంటే రేపొద్దున చర్చకు రా, ఇక్కడికే రా, నేను మేము చూపిస్తాం. కాబట్టి జగ జగన్మోహన్ రెడ్డి ఎంత ఫెయిల్యూర్ అయ్యాడో అంతకు వంద రెట్లు ఎక్కువగా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఫెయిల్యూర్ అయ్యారు. రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే అయినారు, రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయినారు, పంతొమ్మిదిలో ఎమ్మెల్యే అయినారు. ఏ అభి ఏ గ్రామమైనా డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్ ఉందా? ఏ గ్రామమైనా తాగునీటి వ్యవస్థ కరెక్ట్ ఉందా? ఏ గ్రామమైనా మిగతా రోడ్లు బాగున్నాయా? నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నా. బల్లేకల్ ఎంత దరిద్రంగా ఉందో వన్ not four Basapuram అంతే దరిద్రంగా ఉంది, నాగనాథనల్లి అలాగే ఉంది, బైచిగేరి అలాగే ఉంది, కపటి అలాగే ఉంది. ఎక్కడ చూసినా సమస్యలు సమస్యలు సమస్యలు. ఈ రోజు లేడీస్ అందరు కూడా మొత్తుకుంటున్నారు, వాళ్ళు తాగే నీళ్ళల్లో పురుగులు వస్తున్నాయని అంటున్నారు. ఎంత దారుణం. కాబట్టి నేను గ్రామస్తులకు ఒకటి తెలియజేసుకుంటున్నాను, అమ్మ మీరు ఎంత మీరు అంటున్నారు, కేవలం ఒక తెలుగుదేశం పార్టీకి మాత్రమే సాధ్యం. హండ్రెడ్ పర్సెంట్ ఈ ఊరు సమస్యలన్నీ కూడా నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాను, అధికారుల దృష్టికి తీసుకెళ్తాను. వాళ్ళు స్పందించలేదు అంటే అప్పుడు ఖచ్చితంగా పై వరకు తీసుకెళ్తాను. ఈ ఊరి గ్రామ ప్రజల కోసం నిరంతరంగా నేను పని చేస్తాను. అదేవిధంగా ఈరోజు మేము పార్టీలకు అతీతంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఇంతకంటే ఎక్కువ మాట్లాడకూడదు కాబట్టి నేను ఇంతకంటే ఎక్కువగా మాట్లాడలేను. కేవలం సమస్యలపైన మేము దృష్టి సారిస్తున్నాం. అమ్మ ఏదైనా సమస్య ఉన్నా మా నెంబర్ మేము ఇచ్చిపోతాం, మీకు ఏ సమస్య ఉన్నా మాకు ఫోన్ చేయండి, ఇమ్మీడియట్ గా మీ సమస్యను పరిష్కారం చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. నాయకుల్ని మీ పని వచ్చి చేస్తాం చేస్తామని చెప్పుకొని పోతారు. హండ్రెడ్ పర్సెంట్ అమ్మా మేము ఒకటే, నేను ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్తాను, ఎందుకంటే నేను ఎమ్మెల్యే కాదు తల్లి, అధికారుల దృష్టికి తీసుకెళ్తాను నా శాయశక్తుల, అదేవిధంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాను. వీళ్ళెవరు మాట వినలేదా మనం డైరెక్ట్ గా కలెక్టర్ దగ్గరికే వెళ్దాం. మీ ఊరికి మంచి నీళ్ల వ్యవస్థ వచ్చేంత వరకు నేను పోరాటం చేస్తాను తల్లి మీ అందరి తరఫున, మీరు మాకు సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అదేవిధంగా బల్లేకల్ గ్రామంలోన దాదాపుగా మూడు వేల జనాభా ఉంది. ఈ మూడు వేల జనాభాకి శానిటరీ వాళ్ళు ఎంతమంది ఉండాలి? కనీసం ఐదు మంది పైనే ఉండాలి, కానీ తక్కువ ఉండకూడదు. కానీ ఇద్దరే ఉన్నారు. ఆ ఇద్దరులో కూడా పాపం ఒక ఆయన ఈరన్న అనే వ్యక్తి మాత్రమే అందుబాటులో ఉన్నాడు. ఆ డిపార్ట్మెంట్ లోను కూడా పెంచాలి కదా. ఒక్కరే ఎంతవరకు అంటే క్లీన్ చేస్తారు? ఇప్పుడు శానిటరీ డిపార్ట్మెంట్ లోన ఆయన ఎంతవరకు అంటే క్లీన్ చేస్తాడు? అదేవిధంగా మీరు గమనించారో లేదో, మనం బల్లేకల్లకి వచ్చే ఎంట్రన్స్ లో ఎంత దరిద్రంగా ఉందో చూసారా? నేను అడిగాను, అడిగితే అమ్మ మాకు సరిగా జీతాలే పడట్లేదు, మమ్మల్ని ఏం చేయమంటారు అని అంటున్నారు. కాబట్టి అధికారులు కూడా స్పందించాలి. ఇమ్మీడియట్ గా ప్రతి గ్రామంలోన గ్రామ జనాభాకు అనుగుణంగా శానిటేషన్ వాళ్ళను కూడా పెంచాలని చెప్పి ఈ సందర్భంగా నేను అధికారులను కోరుకుంటున్నాను. ఎందుకంటే స్వచ్ఛ భారత్ టీంలో మేమందరం కూడా పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ఈ రోజు గ్రామ ప్రజలను చైతన్యం చేస్తూ, అమ్మాయి మీకు కూడా చెప్తున్నాను, ఇందాక సర్పంచ్ గారు కూడా అన్నారు, ఇప్పుడు తర్వాత వీళ్ళు పెద్దవాళ్ళు కూడా చెప్తున్నారు, ఇప్పుడు పెళ్లికి వచ్చిన తర్వాత ఏదైనా చెత్త చెదారం ఉంటే ఒక గంపలు వేసుకొని పోయి బయట పోయి తీసుకెళ్ళండి, అంతేగాని అవన్నీ డ్రైనేజీలోకి వదిలేసి డ్రైనేజీ క్లీన్ చేయలేదంటే కష్టం కదా. మనకి కూడా హక్కులతో పాటు బాధ్యత కూడా ఉండాలి. ఇప్పుడు మనం ఒకటి కాలువలో పడేస్తున్నాము అంటే ఇది పో పడేసేదా కాదా అనేది చూడాలి. చెత్త ఇప్పుడు నేను సర్పంచ్ గారికి కూడా కోరుకుంటున్నాను, ఒక చెత్త బండి కూడా ఎవరైనా దాతలు ముందుకొచ్చి చెత్త బండి కూడా ఒకటి ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ ఊరి గ్రామస్తుల్ని కోరుకుంటున్నాను. ఒక చిన్నది చెత్త బండి ఏర్పాటు చేస్తే అక్కడక్కడక్కడ చెత్త కుండీలు కూడా ఏర్పాటు చేస్తే ప్రజలు వచ్చి చెత్త కుండీల్లో వేస్తారు. మనం పదహైదు రోజులకు, పది రోజులకు, వన్ వీక్ ఒకసారి ఆ చెత్తనంతా తీసుకొని పోయి ఎక్కడైనా డంప్ చేసే అవకాశం ఉంటది. కాబట్టి అది కూడా ఆలోచన చేయండి. ఏమ్మా మీరే లేడీస్, ఇప్పుడు ఒక ఏరియాలో పోయాను, ఆ అమ్మాయి అంట్లు తోముతుంది, ఆ ముసరంతా తీసుకొచ్చి డ్రైనేజీలో వేస్తుంది, అది ఏమైపోతుంది? పేరుకుపోతుంది. తప్పు మీదే కదా తల్లి, మీరు జాగ్రత్తగా చూడాలా. మేము మాట్లాడతాం, ఎక్కడైనా చెత్త కుండీలు ఏర్పాటు చేసే విధంగా కనీసం ఒక్కొక్క కాలనీకి ఒక్కొక్కటి ఏర్పాటు చేసే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తాము. మీరు కూడా మీరు కూడా అంతే బాధ్యతయుతంగా ఈ ఇప్పుడు చూడండి, ఏ డ్రైనేజ్ చూసినా కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి, కుర్కురే ప్యాకెట్లు ఉంటాయి, ఇంకా వేరే వేరే ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు చెత్త ఎక్కడైనా పడేస్తే అవి రావు కదా. కాబట్టి ఇప్పటికైనా మీరు చైతన్యవంతులు అవ్వండి. దయచేసి ఈ ఊరి గ్రామ ప్రజలకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, మీరు మీ హక్కుల్ని ఎంత గట్టిగా మాట్లాడతారో మీ బాధ్యతలు కూడా అంతే విధంగా తెలుసుకోవాలని చెప్పి. ఎందుకంటే అమ్మ, మన ఊరిని మనమే క్లీన్ చేసుకుందాం, ఎవరో వచ్చి క్లీన్ చేయరు. గవర్నమెంట్ కూడా కొంతవరకే చేస్తది. కాబట్టి వాళ్ళ గవర్నమెంట్ బాధ్యత ఏమి? మనకు కుళాయిలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా మనకి ఇండ్లు లేకపోతే ఇవ్వడం, ఆ తర్వాత ఇంకా డ్రైనేజీలు వేయడం, రోడ్లు వేయడం ఇవన్నీ చేస్తుంది. శానిటేషన్ వాళ్ళని కూడా పంపిస్తుంది. కానీ మనం కూడా దానికి తగ్గట్టుగా బాధ్యతాయుతంగా ఉండాలని చెప్పి గ్రామ ప్రజలందరినీ నేను కోరుకుంటున్నాను. ఇప్పటికైనా ఇప్పటికైనా నేను అందరికీ చెప్పదలుచుకున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు బల్లేకల్ గ్రామానికి స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ ఆదోని అనే కార్యక్రమంలో భాగంగా గుడిసె కృష్ణమ్మ సేవా సమితి ఆధ్వర్యంలోన ఈ ఊరికి రావడం జరిగింది. ఇది ఐదవ గ్రామం. మేము జనవరి పంతొమ్మిదో తారీఖు నుంచి స్టార్ట్ చేశాము. ఇది ఐదవ గ్రామము. మేము ప్రతిసారి పదహైదు రోజులకు ఒకసారి ప్రతి చోట గ్రామంలోన టౌన్లోన చేసుకుంటూ పోతున్నాము. ఇక్కడ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని ముందే తెలుసు మాకు. ఎందుకంటే మేము పేపర్లో చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఎగ్జాక్ట్గా one year before I I think ఒక టూ వన్ ఇయర్ ఒక టూ త్రీ మంత్స్ అవుతుంటుందేమో దాదాపుగా సోషల్ మీడియాలోన ప్ర ప్రధాన పత్రికల్లో కూడా ఒక సమస్య వచ్చింది. దానిపైన కూడా మేము అప్పట్లో స్పందించాం. ఏదంటే కింద డ్రైనేజ్ పోతుంది, పైన వాటర్ మంచినీళ్ళు కొల పైపు లైన్ పోతుంది, అది లీకేజ్ కూడా అవుతుంది. అసలు దాన్ని చూస్తే చాలా బాధ వేసింది మాకు. ఇక్కడ ఇందాక సర్పంచ్ గారు చెప్పినట్టు టోటల్గా అన్ని పైపులు మారియాలంటే ఎక్కువ అమౌంట్ అవుతుంది, దానికి తగ్గట్టుగా మనం మాట్లాడాలి అని చెప్పారు. ఈ ఊర్లో వచ్చిన తర్వాత ఆ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక సమస్యలు నా దృష్టికి వచ్చాయి, మా టీం దృష్టికి వచ్చాయి. ముఖ్యంగా ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ స్పష్టంగా కనిపిస్తుంది. డ్రైనేజ్ అయితే క్లీన్ లేదు. ఇందాక సర్పంచ్ గారు చెప్పారు, నిజమే మేము మూడు నెలలకు ఒకసారి క్లీన్ చేస్తున్నామని చెప్పారు, చాలా ధైర్యంగా చెప్పారు. ఇప్పుడు మేమేమంటున్నామంటే అదిగాక జగన్మోహన్ రెడ్డి గారు పీరియడ్లోన సంక్షేమము అని, సంక్షేమం సంక్షేమం అని ప్రజల ఆరోగ్యము, ప్రజల అభివృద్ధి అంతా ఆయన గాలికి వదిలేశాడు. ఈరోజు ఏదన్నా ఫెయిల్యూర్ ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ముప్పై వేల గ్రామాలు, దాదాపుగా అన్ని గ్రామాల్లోన ఈరోజు ఆ అభివృద్ధి ఆరోగ్యం కుంటబడిందంటే because of Jaganmohan Reddy. పనికి మాలిన జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో ఏలినప్పటి నుంచి ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆయన సర్పంచులకు నిధులు ఇవ్వలే. సర్పంచ్ వైసీపీ సర్పంచ్ గారే, అంటే సారీ ఇండిపెండెంట్ సర్పంచ్ గారే ఒప్పుకున్నారు, సర్ మాకు నిధులే ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో అని. ఆయన కేవలం సంక్షేమం సంక్షేమం బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతున్నాను అని చెప్పి ఈరోజు ప్రజలకు మంచినీటి వ్యవస్థ లేదు, అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు, రోడ్లు సరిగా లేవు, ఏమీ కూడా బాగలేవు. కేవలం బటన్ నొక్కుతున్నాడు, అది తన జోబులోకి పోతుందో ప్రజల జోబులోకి ఒక twenty five twenty five percent వెళ్తే ఆయన జోబులోకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పోతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాకం వల్లనే ఈ రోజు ఈ స్థాయిలో ఉంది. స్టేట్ వైడ్ గా జగన్మోహన్ రెడ్డి అయితే మన